నా యొక్క మోడల్లో వేరుశనగ ఒక రెండు మళ్ళు వేయడం జరిగింది, మొక్కజొన్న ఒక రెండు మళ్ళు వేయడం జరిగింది. అది వేసిన తర్వాత ఇంకా వేరే పంటలు ఎందుకు వేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు నాకు అనంతపురం జిల్లాలో మోడల్ నేర్చుకోవడానికి పంపించడం జరిగింది. అది చూసి ప్రతి నెలలో పంటలు వచ్చే విధంగా భూమిని ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పంట కప్పి ఉండే ప్రక్రియ కొనసాగిస్తున్నాము. నమస్కారం, నా పేరు సిహెచ్ బొంజుబాబు. నేను పాడేరు మోడల్ మండలంలో డిఎంఎంటీగా పనిచేస్తున్నాను. పూర్వకాలం నుంచి కూడా గిరిజన గ్రామంలో నిరంతర పంటలు అనేటువంటిది ఇప్పటి నుంచి ఇప్పటి వరకు వేసే పంటలు అయితే ఎక్కడ కనిపించలేదు. నేను అనంతపురం జిల్లాకి వెళ్ళి ప్రతి నెలలో ఆదాయం వచ్చే పంటలు, మూడు వందల అరవై రోజులు కప్పిఉంచే పంటలు అనేటువంటిది నేర్చుకోవడం జరిగిందండి. దాని ద్వారా భూమి యొక్క మరి మార్పులు అనేటువంటిది, నేల యొక్క స్వభావము పూర్తిగా మారి మాకు కనిపించడం జరిగింది. అంతేకాకుండా పంటలు ఒకే పంట కాకుండా బహుళ పంటల విధానం అనేటువంటిది మోడల్లో వేసుకోవడం జరిగింది. ఈ వేసుకోవడంతో ప్రతి సీజన్లో కూడా నెలవారీగా ఆకుకూరలు వస్తుంది. అది మేము తినడమే కాకుండా మార్కెట్లో అమ్ముకోవడం, చుట్టూ ఉన్నటువంటి నా గ్రామంలోనే చాలామంది వచ్చి మోడల్ దగ్గర కొనుక్కోవడం జరుగుతుందండి. ఒక నాలుగు మళ్ళలో ఈ యొక్క ఏటీఎం మోడల్ పద్ధతి కొనసాగిస్తూ మరి నిరంతరం మేము ఈ మోడల్పై దృష్టి సారిస్తున్నాము. ఈ పొలంలో ద్రవ వేయడం జరిగింది. ఘన ఇంతకు ముందే మొక్క నాటే ముందే వేసుకోవడం జరిగింది. ఇది వర్షాధార భూములే, కానీ మేము మా దగ్గర ఉన్నటువంటి నీరును ఎంతో కొంత ఆదా చేసుకొని ఆ నీరును మొక్క మొక్కకి అందించి మేము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఏటీఎం మోడల్ చేస్తున్నాం. మరి ఇక్కడ టమాటి పంట ఇప్పుడు బాగానే ఆశాజనకంగా పండి ఉన్నది. అంతేకాకుండా కొత్తిమీర ఈ వారంలో నేను తీయడానికి సిద్ధంగా ఉన్నాను. కొత్తిమీర తీసేస్తాను. మరి వెంటనే ఆ యొక్క పంట తీసిన ఆ రోజే రిలే సోయింగ్ చేస్తానండి. సోయింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ కొత్తిమీర వచ్చేస్తుంది. ఈలోగా నాకు టమాటా, వంగ పంటలు కూడా వచ్చేస్తుంది. దీని ద్వారా ఆర్థికంగా బలపడతాననేటువంటి దృఢ సంకల్పం అయితే నా దగ్గర ఉన్నది. ముఖ్యంగా ఆరోగ్యకరమైనటువంటి టమాటి పళ్ళు, వంకాయ, అక్కడక్కడ వేరుశెనగ కూడా వేసుకున్నాను, మొక్కజొన్న, తర్వాత గోరుచిక్కుడు పంటలను వేసుకోవడం ద్వారా మరి నాకు ఆర్థికంగా ఆదాయం అయితే చేకూరుతున్నది. ముఖ్యంగా ఈ పంటలు వేయడం వల్ల భూమి గుల్లబారడం జరిగింది. మా దగ్గర ఉన్న విత్తనాలు నాటుకోవడం ద్వారా వేసిన వెంటనే విత్తనాలు మొలకెత్తడం, మా పంటకైతే ఇప్పుడు దాకా ఎటువంటి తెగుళ్ళు అనేటువంటిది కనిపించలేదు. ఇక్కడ నేను ఇప్పుడు దాకా కషాయాలు అనేటువంటిది ఈ సంవత్సరంలో వాడలేదు. ఘనజీవామృతము నేను ప్రతి నెలకు ఒకసారి తయారు చేసుకుంటాను. తయారు చేసుకుని నా మోడల్ సరిపోయినంత నేను వాడుకుంటాను. నా హోస్ట్ ఫార్మర్ వాళ్ళకు కూడా నేను తయారు చేసిందే వాళ్ళకు ఒక ఐదు నుంచి పది లీటర్లు ఇస్తాను. వాళ్ళు కూడా అది సక్రమంగా వినియోగించుకుంటున్నారు. అతి ముఖ్యంగా ఈ ఘనజీవామృతం మొక్క నాటే ముందే వేసుకున్నట్టయితే మన మొక్క యొక్క గ్రోతింగ్ బాగుంటుంది. నా దగ్గర ఉన్నటువంటి హోస్ట్ ఫార్మర్స్ ఆరు మందిని తయారు చేసుకోవడం, నేనేం అవలంబిస్తున్నాను పద్ధతులు అవన్నీ కూడా అవలంబిస్తూ మరి మునుముందుకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతు దగ్గర కూడా ఏటీఎం మోడల్ ఉండాలి, నిరంతర పంటలు అనేటువంటిది మా భూముల్లో పండాలనేటువంటి ఉద్దేశంతో మరి విజయ్ కుమార్ సార్ ఆదేశాల అనుసారంగా మా గిరిజన గ్రామాల్లో అయితే మేము ఎక్కువ చేసి ఎక్కువ ఆదాయము సాధించాలనేటువంటి ఉద్దేశంతో పంటల్లో మార్పులు నేర్చుకున్నాము. ప్రకృతి విభాగంలో కనీసం ఇరవై సెంట్లకు తగ్గకుండా ఒక రైతు దగ్గర ఉండేటట్లు ఏటీఎం మోడల్స్, ఒక ఎకరా తగ్గకుండా ఏ గ్రేడ్ మోడల్స్ అనేటువంటిది ఇప్పటికే మేము రైతులందరి దగ్గర నుంచి కూడా మేము మాట్లాడి ఉంది. ముఖ్యంగా గ్రామైక సంఘాలు, గ్రామైక సంఘాల దగ్గర కూడా వాళ్ళ ఎజెండా పాయింట్స్లో కూడా ఇది పొందుపరచడం జరుగుతున్నది సార్. భవిష్యత్తులో ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు మోడల్ ఉండే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను సార్.